ఓకే, అందరికీ నమస్కారం. ఈరోజు అసెంబ్లీలో గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని సీఎం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి హోదాలో గౌరవించి తన ఆరోగ్యాన్ని, తన వయసును గౌరవించినటువంటి సందర్భంలో తనయుడు కేటీఆర్ పక్కనే ఉండి కుర్చీలో కూర్చోవడం అంటే తన అహంకారానికి నిదర్శనం కూడా మనం కోరాలి. ఎందుకంటే నిత్యం విలువల గురించి మాట్లాడే కేటీఆర్ కనీసం ముఖ్యమంత్రి గారు వచ్చి పలకరిస్తే అయ్యకున్న సంస్కారం కొడుకు లేకపోయా అనే దానికి ఇది చాలా సిగ్గుచేటని కూడా కోరుతున్నాం. కనీసం రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఒక వినయాన్ని, తన క్రమశిక్షణ చూసి నేర్చుకోవాలని హితవు పలుకుతా ఉన్నాను. ప్రజా ప్రభుత్వంలో ప్రతిపక్షం కూడా ఉండాలని కోరుకున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో బీఆర్ఎస్ హయాంలో ప్రతిపక్షం లేకుండా చేస్తే కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రతిపక్షం ఉండాలని కోరుకున్నటువంటి ప్రజా ప్రభుత్వం. కాబట్టి ఈ యొక్క రాజకీయ విలువలకు ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి గౌరవం ఒక గొప్ప నిదర్శనంగా మనం భావించాలి. ఇప్పటికైనా తన కేటీఆర్ అహంకారాన్ని, తన పద్ధతి మార్చుకోవాలని మేము కోరుతా ఉన్నాం. రాజకీయ విలువలను, మానవ విలువల్ని కాపాడుకునే దాంట్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడూ కూడా ముందుంటుందని అనడానికి ఇది ఒక గొప్ప నిదర్శనంగా మేము భావించాలని కోరుతున్నాం. ఏది ఏమైనా ఈరోజు అసెంబ్లీలో కేటీఆర్ వ్యవహరించిన తీరు కనీసం నిలబడకపోవడం, కూర్చొని తన యొక్క పొగరు అహంకారానికి నిదర్శనంగా భావించాలని కోరుతున్నాం. Thank you. నమస్తే.